आवाज दो।
మాట్లాడు. సార్, మరొకసారి అందరికీ నమస్కారం సార్. ఒక చిన్న మరి ధర్నా శిబిరానికి యూటీఎఫ్ రాష్ట్ర మాజీ ట్రెజరర్ కిష్టయ్య సార్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మేడం టీపీటీఎఫ్ నారాయణమ్మ మేడం గారికి మరియు పాలమూరు అధ్యయన వేదిక కన్వీనర్ రాఘవాచార్య సార్ గారికి, వివిధ మండలాల మన భాగస్వామ్య సంఘాల మండలాల బాధ్యులకు, మిత్రులకు అందరికి కూడా హృదయపూర్వక ఉద్యమాభివందనాలు సార్. ఒక చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, కనకాచార్య సారు
అది లేదు, కరెంటే లేదు.
లేదు. సామాజిక ఉద్యమాలు, గ్రామ గ్రామాల ప్రజలను చైతన్యం చేసి అనేక పోరాటాలు సలిపిన మహాయోధుడు ఆయన. ఆయన సార్ యొక్క మెమోరియల్ సర్వీస్, మెమోరియల్ ట్రస్ట్ తరఫున 27వ తేదీ sir memorial service Red Cross building దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది సార్. కాబట్టి అందరూ కూడా దానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన భాగస్వామ్య సంఘాల అందరికీ కూడా సార్ శ్రేయోభిలాషులు ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి కూడా సమాచారం అందజేయండి. అంటే ఇది అంత మనము నమ్మే పరిస్థితి. సామాన్య టీచరు, సామాన్య పౌరుడు, నిరక్షరాస్యులైన వారు కూడా ఖచ్చితంగా నమ్మేటట్టుగా అదేదో చెట్టు మీద పండు ఇప్పుడు రాలి పడేటట్టుగా మనకు హామీ ఇచ్చి నమ్మిస్తారు. ఆ ఎలక్షన్ పోలింగ్ అయిన నెక్స్ట్ ఆ రోజు.